ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
నమస్తే, welcome to Telugu Popular. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రొడ్యూసర్ చిట్టి బాబు. సార్, కర్ణుడి చావుకు 100 కారణాలు అన్నట్టు ముఖ్యంగా ఢిల్లీ మాజీ సీఎం ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి? ఎందుకు ఆప్ని ప్రజలు తిరస్కరించారు? బీజేపీని ఎందుకు గెలిపించారు? దీని వెనుక అసలు ఏం జరిగింది? ఢిల్లీ ఎన్నికలు ఎట్లా చూస్తారు?
అసలు పోలికే కరెక్ట్ కాదు. కర్ణుడు లాంటి మహానుభావుడు చావుకి ఈ కేజ్రీవాల్ ఒక అబద్ధాల కోరు, ఒక ఫ్రాడ్ ఫెలో, వాడికి ఆ పోలికే కాదు, అసలు కరెక్ట్ కాదు, తప్పు పోలిక అది. కేజ్రీవాల్ రాజకీయాల్లో అడుగుపెట్టినప్పుడు అవినీతి రహిత రాజకీయాలు ఇస్తాను అంటూ పెద్ద ఆయన అడ్డు పెట్టుకుని, మహానుభావుడు ఆయన పాపం ఆయన అడ్డు పెట్టుకుని ఓ మూమెంట్ తీసుకొచ్చారు.
అన్నా హజారే.
అన్నా హజారే పేరు పెట్టుకుని ఓ మూమెంట్, అన్నా హజారే వల్ల మూమెంట్, ఈ వీడియోలో కాదు, అన్నా హజారే పేరు మీద ఒక మూమెంట్ వచ్చింది, జనాల్లో ఒక చైతన్యం వచ్చింది. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని ఆయన రాజకీయ అంబిషన్ లేదు, వీడు దాన్ని రాజకీయ అంబిషన్గా తిప్పుకొని ఒక ప్రజలు నమ్మించారు. ఓకే, వీడు ఏదో కొత్త రక్తం, కొత్త పద్ధతి, అవినీతి రహితంగా పారదర్శక పాలన అని సో ఇచ్చారు. మొదటి 5 ఏళ్ళు అంత చేయకపోయినా మొదటి 5 ఏళ్ళు సరే ఫస్ట్ టైం కదా, 5 ఏళ్ళు ఇంకోసారి కూడా అవకాశం ఇచ్చారు. ఈ 10 ఏళ్లలో వాడు ప్రూవ్ చేసింది ఏంటంటే కేజ్రీవాల్ పెద్ద అబద్ధాల కూరని, పెద్ద డ్రామా ఆర్టిస్ట్ అని, వాడు ఏ అవినీతి రహిత నేను మామూలు కారులో తిరుగుతాను, మారుతి కారులో తిరుగుతాను, నాకు బంగ్లాలు వద్దు, నాకు ఖర్చు వద్దు, అది ఇది నేను ఆమ్ ఆద్మీ సామాన్యుడిగా ఉంటానని చెప్పిన వాడు శీష్ మహల్ అని 50 కోట్ల విలువ చేసి ఇల్లు కట్టుకున్నాడు. అన్ని అబద్ధాలు, అన్ని అబద్ధాలు ఆడాడు. లిక్కర్ స్కామ్లో వాడు 6 మినిస్టర్లు లోపలికి వెళ్ళి ఉన్నారు. హెల్త్ డిపార్ట్మెంట్లో హాస్పిటల్స్లో స్కాము, ఎడ్యుకేషన్ దీంట్లో స్కాము, అన్ని బోగస్ పబ్లిసిటీ చేసి డబ్బులు విపరీతంగా ప్రభుత్వం తరఫున విపరీతంగా పబ్లిసిటీ ఖర్చు పెట్టి ఇవన్నీ అంటే వాగ్దానాలన్నింటినీ చెప్పి నోటి నరంలో నాలుగునంటే ఇష్టం వచ్చేట్టు మాట్లాడి అన్నిటి మిస్ అయ్యాయి. ప్రజలు ఆగ్రహం, ప్రజల ఆగ్రహం ఇది. కర్ణుడు చావులాగా వీడు శాపాలు కాదు, ఇక వీడు చేసిన తప్పిదాలుగా ప్రజలు చూపించిన ఆగ్రహం. ఒకటి నిన్ను నమ్మాము, నువ్వేదో కొత్త రాజకీయం చేస్తావు, ఒక నమ్మక ద్రోహం చేసావు, నువ్వు నమ్మక ద్రోహం చేసావు, ఇంత నమ్మక ద్రోహం మళ్ళీ మళ్ళీ నీకు అవకాశం ఇవ్వకూడదు అని వాడిని కూడా ఓడించడం కూడా జరిగింది. కేజ్రీవాల్ కూడా ఓడించారు, వాళ్ళ మినిస్టర్లు ఓడించారు. ప్రజలు అంత ఆగ్రహం. కేవలం బీజేపీని గెలిపించాలని కాదు, ఇక్కడ బీజేపీ కావాలని ప్రజలు కోరుకుంటాం కన్నా కేజ్రీవాల్ అనేవాడు వీడి ప్రభుత్వం కానీ వీడు కానీ మళ్ళీ మళ్ళీ వద్దు అన్న ప్రజల ఆగ్రహం. అంత మోసం చేశాడు ప్రజలు. పొల్యూషన్ విషయంగా ఏ విషయం చూసినా అన్ని మొదట గద్దె ఎక్కిన కాడ నుంచి గొడవ ఊనే గిల్లి గజ్జాలు పెట్టుకుంటాం, గొడవలు పెట్టుకుంటాం, వాళ్ళంటాం వీళ్ళంటాం, తర్వాత కోర్టులు క్షమాపణ చెప్పడం, గవర్నర్ తోటి కూడా ఏదో గొడవ పెట్టుకుని ఏదో పెద్ద తను పుడింగ్ లాగా చేస్తున్నట్టు గొడవ పెట్టి ఇదే తప్పితే పరిపాలన లేదు. పరిపాలన అనే దాంట్లో ఇది కానీ మనకి ఇచ్చారు ప్రజల అవకాశం, ఈ అవకాశాన్ని మనం ఘనంగా కాపాడుకుందామని లేకుండా ఎక్కడ చూసినా చెత్త, ఇది పొల్యూషను, అన్నిట్లోనూ తతంగాలు, అన్నిట్లోనూ. అందుకని ఆ మినిస్టర్లందరూ ఓడిపోయారు, అందరినీ ప్రజలు తరిమి కొట్టారు. సో ఇది అతని యొక్క తప్పిదం. ఈ తప్పిదం ఎవరికి గుణపాఠం? ఈ దేశంలో ఎవరికి గుణపాఠం, ఎవరికి కనువిప్పు అంటే మనం విశ్లేషించుకుంటే ఈ కనువిప్పు ఎవరికంటే మీరు నోటికొచ్చినట్టు నరంలో నాలిక, నరం లేని నాలిక కనుక నోటికి వచ్చినట్లు వాగ్దానాలు చేసి ఆ తర్వాత ఆ వాగ్దానాలు నెరవేర్చకపోతే ప్రజల అమాయకులు అనుకుంటే మీకు బుద్ధి తక్కువ, ప్రజల అమాయకులు కాదు, తగిన బుద్ధి సమయంలో చెప్తారు అనేది గుణపాఠం. అది ఒక చంద్రబాబుకు గుణపాఠం, కూటమి ప్రభుత్వానికి గుణపాఠం, ఒక కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డికి గుణపాఠం, ఇలాంటి వాళ్ళకి గుణపాఠం. ప్రజలను మోసపుచ్చచ్చు, ఏదో ఒక నోటికి వచ్చిన వాగ్దానాలు చెప్పి అది చేస్తాం ఇది చేస్తామని చెప్పేసి ప్రజలు మోసపుచ్చి ఓట్లు గెలుచుకుంటా తర్వాత 5 ఏళ్ళు వాళ్ళు పెక్కలకి ఏది లేదు, 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ అప్పుడు కొత్త అబద్ధాలు చెప్పొచ్చు అని అనుకుంటే ప్రజలు మర్చిపోరు, ప్రజలు గుర్తుపెట్టుకుంటారు, తగిన శాస్తి తగిన సమయంలో చేస్తారు అనేది గుణపాఠం. నేనేదో చంద్రబాబు అంటున్నాడు ప్రజలు తనకే తను తెలుసుకోవాలి, నీకే రేపు గుణపాఠం. నువ్వు ఇవాళ ఎన్ని అబద్ధాలు ఆడావు, కేజ్రీవాల్ ఆడినట్టు అన్ని అబద్ధాలు నువ్వు ఆడావు, సూపర్ 6 అన్నావు, స్పెషల్ స్టేటస్ అన్నావు, అన్నీ ఇవాళ తొంగలో దొక్కావు, నువ్వు తొంగలో దొక్కి మాట్లాడుతున్నావు. ప్రజలు రేపు నిన్ను తొంగలో తొక్కుతారు. చంద్రబాబు గురించి ఇప్పుడు ఇంకా టైం ఉంది కనుక నీకు టైం ఉంది, వాళ్ళకి టైం ఇచ్చారు, 10 ఏళ్ళు టైం ఇస్తేనే చేయలేక ఈ బుద్ధి ఎక్కడ పోతే వంకర బుద్ధి కేజ్రీవాల్ అలాగే చేసి నాశనం అయ్యాడు. నువ్వు నీ వంకర బుద్ధి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఇచ్చిన ప్రామిస్ ప్రజలకు ఏమి ఇచ్చి మనం ఓట్లు తెచ్చుకున్నాం, ఏ మాటలు చెప్పి ఓట్లు తెచ్చుకున్నాం, ఏ ప్రామిసులు చేసి ఓట్లు తెచ్చుకున్నాం, ప్రజలు ఎలా నమ్మించి ఓట్లు తెచ్చుకున్నాం, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చకపోతే మీకు ఇదే గతి పడుతుంది కూటమికి. పవన్ కళ్యాణ్ ఊరిని తలాగరేసుకుంటూ ఆవేశంగా ఆవేశంగా మాట్లాడటం కాదు. పవన్ కళ్యాణ్ రాజకీయాలకు వచ్చావు నువ్వు, 32,000 అమ్మాయిలు మిస్ అయిపోయారు, పచ్చి అబద్ధం ఆడావు, పార్లమెంట్లో తెలిపోయింది అది అబద్ధం, దానికి క్షమాపణ చెప్పలేదు. స్పెషల్ స్టేటస్ గురించి పాసిపోయిన లడ్డూలు ఇచ్చారు, అన్యాయం చేసింది బీజేపీ అన్నావు, దాని గురించి మాట్లాడటం లేదు. అమ్మాయిలు అఘాయిత్యాలు జరుగుతున్నాయి, వాళ్ళు వచ్చి నీ దగ్గర బాధపడితే మీ అమ్మాయి తిరిగి వస్తుందా, బతికి వస్తుందా అని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు. మీరు చెప్పిన వాగ్దానాలు ఏంటి, మీరు చెప్పిన మాటలేంటి, నువ్వు తలా ఎగరేసుకుంటూ మాట్లాడే విషయాలంటే పవన్ కళ్యాణ్ ఇవన్నీ ప్రజలు అండర్లైన్ చేసుకుంటున్నారు. అన్నిటికీ మీకు తగిన శాస్త్రంతో జరుగుద్ది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని మీరు చెప్పిన ప్రామిసులకి ఆ క్రియాశీలకంగా ప్రజల్ని ఏ మాటలతో నమ్మించామో ఆ మాటలు నమ్మక ద్రోహం చేయకుండా మాటలు చేస్తే మీకు పుట్టగతులు ఉంటే, లేకపోతే వాళ్ళ కేజ్రీవాల్కి పట్టిన గతే మీకు పడుతుంది, గుర్తుపెట్టుకోవాలి.
అంటే ఇప్పుడు 2013కు ముందు ఢిల్లీ అంటేనే కాంగ్రెస్ పార్టీ కంచుకోట. అలాంటి కంచుకోటలో కాంగ్రెస్ పార్టీకి సున్నా ఫలితాలు, జీరో ఫలితాలు రావడం అనేది దేనికి సంకేతం అంటారు దేశంలో?
కాంగ్రెస్ ఒక ఇదే కాదు, ఒక ఢిల్లీ కాదు, కాంగ్రెస్ దేశవ్యాప్తంగా సున్నాలోనే ఉంది. ఇక్కడేదో కాంగ్రెస్ గెలిచిందంటే కాంగ్రెస్ కావాలని గెలిపించుకోవాలి తెలంగాణలో. దురదృష్టం ఏంటంటే ఓ లెక్కలు పర్మిటేషన్ కాంబినేషన్లు తను వాళ్ళు 60 సీట్లు గెలిస్తే 54 సీట్లు ఓడిపోయారు. కాంగ్రెస్ సగం సగం పై ఈక్వల్గా ఓడిపోయారు. వాళ్ళు ఏదో తంతి గారిన బుట్టలో పడ్డట్టు లక్కీగా రావడం, ప్రజలు ఏదో కాంగ్రెస్ కావాలి, కాంగ్రెస్ కావాలి, కాంగ్రెస్ నాయకత్వం ఏమీ కాదు అక్కడ. వీళ్ళ ఇక్కడ ఒక క్యాలిక్యులేషన్ తప్పులు, ఒక కొంచెం అహంకార ధోరణం, లేకపోతే అలక్ష్య ధోరణం ఏదో ఒకటిలో తప్పని ఈ పర్మిటేషన్ కాంబినేషన్లో టక్కన గెలుచుకో కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్కి దేశవ్యాప్తంగా జీరో. కాంగ్రెస్ మునిగిపోతున్న పడవ. రాహుల్ గాంధీ ఉన్నంత వరకు, రాహుల్ గాంధీ ఆధిపత్యంలో కాంగ్రెస్ ఉన్నంత వరకు కాంగ్రెస్ పుట్టగతులు లేవు. కాంగ్రెస్ను ప్రజలు మర్చిపోతున్నారు. ప్రజలు ఎందుకు మర్చిపోతున్నారు? ఊరినే మర్చిపోవట్లేదు. బీజేపీ ఎదుగుతుంది కనుక మర్చిపోవట్లేదు. కాంగ్రెస్ ఒక దేశద్రోహ పార్టీగా మారింది. కాంగ్రెస్ ఈ దేశాన్ని విదేశీ గడ్డ మీద ఈ దేశాన్ని కించపరిచి మాట్లాడటం, ఈ దేశాన్ని అవమానపరిచి మాట్లాడటం, ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాల్ని తొగలో తొక్కి మాట్లాడటం, ఈ అత్యధికులైన హిందూ జాతిని, హిందీ సాంప్రదాయాలను, హిందూ సాంప్రదాయాలని, హిందూ కట్టుబాట్లని డెంగ్యూ అని ఇంకోటని ఈ కూటమి కాంగ్రెస్ కూటమి అవహేళన చేయటం, హిందువుల్ని ఎంత అవమానపరచాలో ఎంత కించపరచాలో అంత కించపరిచి మాట్లాడటం, ఈ దేశాన్ని కించపరిచి మాట్లాడటం, ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలను అవమానపరచడం, ఈ దేశం యొక్క సలక్షణమైన గౌరవాన్ని దెబ్బతీయటం, ఇలాంటి దౌర్భాగ్యం దేశ ద్రోహ చర్యలు, పాకిస్తాన్కి వంతపాడటం, చైనాకి సంకనాకటం, ఇలాంటి దౌర్భాగ్య పనులు చేయటంలో కాంగ్రెస్ని ప్రజలు అసహించుకుంటున్నారు, ప్రజలు చేదరించుకుంటున్నారు. వీళ్ళు ఈ గడ్డ మీద పుట్టి, ఈ భారత గడ్డ మీద పుట్టి, ఈ భారత గడ్డకి ద్రోహం చేస్తున్న ఈ దౌర్భాగ్యులు ఈ దేశం కడుపులో చెడపుట్టిన పుచ్చంకాయలు వీళ్ళు అని ప్రజలు అది అసహించుకుని వీళ్ళ కాంగ్రెస్ జీర్ణించుకోలేరు. అందుకని ఎక్కడికక్కడ అక్కడక్కడ కాంగ్రెస్ 0 0 0.
ఒకవేళ కాంగ్రెస్ ఆప్ కలిసి పోటీ చేస్తే బీజేపీ ఓడిపోయేది కాదంటారా?
ఖచ్చితంగా కాదు. కాంగ్రెస్ అసలు ఉన్నాయి ఆ మాట. కాంగ్రెస్ వల్ల ఒకళ్ళు గెలవటము, వాళ్ళు గెలవరు, వాళ్ళ వల్ల ఒకళ్ళు గెలవటం ఓడటం అనేది లేదు. కాంగ్రెస్ ఈజ్ ఆటలో అరటిపండు, it is nothing. ఎవరు ఏ ఇన్ఫ్లుయెన్స్ లేదు. కాంగ్రెస్ ఒకళ్ళకి తోడుగా ఉండటం వల్ల ఆ పార్టీ గెలవటము, ఒకళ్ళకి ఎదురుగా ఉండటం వల్ల ఈ పార్టీ ఓడటము అనేది కాంగ్రెస్ అంత స్థాయి లేదు, అయిపోయింది ఆ కాంగ్రెస్ స్థాయి. ఆటలో అరటిపండు ఊరినే తూతూ దీనికి తప్పితే దానికి ఒక ఉనికి లేదు.
ఓకే, అంటే ఇప్పుడు నార్మల్ గా బీజేపీ వాళ్ళు ఏమంటారంటే బీఆర్ఎస్ తో కేజ్రీవాల్ దోస్తానా చేశాడు, లిక్కర్ స్కామ్ లో దోస్తానా చేశాడు కాబట్టి అక్కడ ఆప్ని ప్రజలు ఓడించారని చెప్పేసి ఒక చర్చ, నిజమే అంటారా?
కాంగ్రెస్ ఎందుకు ఓడించారు అక్కడ? మాట్లాడే రేవంత్ రెడ్డి బీజేపీ ఏదో లింక్ పెట్టి మాట్లాడారు. అక్కడ ఓడించిన కారణం కేజ్రీవాల్ తప్పిదాలు. ఇక్కడ కేజ్రీవాల్ తప్పిదాలు, దానికి ఇక్కడ బీఆర్ఎస్ సంబంధం ఏంటి? కేజ్రీవాల్ తప్పిదాలు ఓడించారు. మీరెందుకు ఓడిపోయారు ఇక్కడ తెలంగాణలో బీజేపీ? మీ తప్పిదాల వల్ల ఓడిపోయారు. బండి సంజయ్ ఉధృతంగా లెగుస్తున్న పీరియడ్లో బీఆర్ఎస్ బీజేపీనా, బీఆర్ఎస్ బీజేపీ అని ప్రజల్లో కూడా అంత ఉత్కంఠ రేగిన సమయంలో మీరు చేసిన తప్పిదో బండి సంజయ్ దింపేయటం, ఆ గ్యాప్ ఉంది కాంగ్రెస్ అందుకుంది.
నాటుకుపోయింది.
సో మీరు ఇక్కడ మీరు ఓడిపోయింది మీ కాంగ్రెస్ మీ యొక్క తప్పిదప్పు చర్యల వల్లే. అట్లాగే అక్కడ కేజ్రీవాల్ తన అబద్ధపు మాటల వల్ల, తన అబద్ధపు ధోరణి అతని నిజస్వరూపం బయటపడింది. ఏనాడు ఏదో ఏదో అనుకుని నిజస్వరూపం వీడు మామూలు రాజకీయ కన్నా హీనమైన రాజకీయ నాయకుడు, ఇతను ఏదో అనుకుంటే మొత్తం పుటముంచాడు, అందరినీ నమ్మకాన్ని వమ్ము చేశాడు, వీడు ఒక పెద్ద నమ్మక ద్రోహి అని ప్రజలు ఆగ్రహంతో ఓట్లేశారు. అది వేరు, ఇది ఓడిపోవటానే కారణం. ఇక్కడ బీజేపీ రాకపోవటానికి ఈ వాటికి బీజేపీ మంత్రివర్గం ఉండాల్సింది. చేతులారా మీరు చేసిన తప్పే కదా, ఎవరు చేయమనలేదు కదా, మీరు చేసిన తప్పే కదా.
ఓకే,
సో అదే ఒక ఓటమి కారణం, దానికి దీనికి సంబంధం ఉంది.
ఇప్పుడు ఢిల్లీ ఎన్నికల్లో మోడీ అమిత్ షా వేసిన పాచికలు ఏంటి, అస్త్రాలు ఏంటి, శస్త్రాలు ఏంటి?
ఏమి కొత్త అస్త్రాలు ఆ పాచికలు లేవు, వాళ్ళు అవినీతిని బయట పెట్టారమ్మా. కొత్త అస్త్రాలు ఆచికలు లేవు. వీళ్ళ పాచికల వల్ల బీజేపీ పాచికలు ఒకటి ఆయన చరిష్మా, మోడీ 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 చరిష్మా.
ఎవరు చరిష్మా? మోడీ చరిష్మా.
మోడీ ఉంటే డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటే బాగుంటుంది, మోడీ పైన ఉంటాడు, ఈ డబుల్ ఇంజిన్ అదే బీజేపీ వస్తే అవినీతి, ఎందుకంటే 10 ఏళ్ళు అయ్యి కూడా ఒక్క అవినీతి ఆరోపణ లేదు బీజేపీ మీద. సో బీజేపీ అంత అవినీతి ఆరోపణ లేకుండా నడుపుతున్న మహానాయకుడు మోడీ. సో మోడీ చారిస్మా ఒకటైతే, ఇంకోటి ప్రజల్లో బాగా ఈ శీష్ మహల్ కానీ, ఇతని లిక్కర్ స్కామ్ కానీ, వీళ్ళు జైలుకి వెళ్తూ 6 మంత్రులు జైల్లో ఉండటం కానీ, వీళ్ళ అబద్ధాలు వాగ్దానాలు కానీ, వీళ్ళు ఇక్కడ 1800 2100 ఇస్తా అన్నారు, అదే అక్కడ 1500 ఇస్తా అన్నారు, పంజాబ్లో ఇవ్వలేదు అక్కడ ఈ ప్రభుత్వం. సో అక్కడ ఏ ప్రామిస్ అక్కడ చేయలేదు, ఇక్కడ కొత్తగా చేస్తారని వీళ్ళు నమ్మల. వీళ్ళు ఏ మాటలు చెప్పినా అబద్ధాల కోర్టులు వీళ్ళు. ఇప్పుడు ఎలక్షన్ కోసం మాట్లాడే మాటలు కాదే నిజాయితీ లేదు అని ప్రజలు తేటతెల్లం చేసుకుని ఆగ్రహంతో వేశారు.
ఓకే, ఇప్పుడు ఢిల్లీ ఫలితాలు దేశ రాజకీయాలపై ఎటువంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది?
ఏం కొత్తగా రాజకీయ ఢిల్లీ ఫలితాలు దేశ రాజకీయాల మీద పెద్ద ప్రభావం చూపించే అవకాశం లేదు. ఎప్పుడు ఈ 2029 దేశ రాజకీయాలు ఎన్నికలు, జమిలీ ఎన్నికలు 2027.
అంటే జమిలీ ఎన్నికలు అంటున్నారు, మరి ఒకే దేశం ఒకే, అంటే ఈ ఫలితాలు చూసి ముందుకెళ్లే అవకాశం ఉందా?
ఈ ఫలితాల వల్ల ఈ ఫలితాలు ఎక్స్పెక్ట్ చేసింది అమ్మ, ఇదేమి కొత్త అనూహ్యమైన అనుకోని ఇదేం కాదు, అందరూ ఎక్స్పెక్ట్ చేసింది. ఈ ప్రభుత్వాన్ని దించకపోతే ప్రజలు ఇక ప్రజాస్వామ్యంలో అవినీతి చేసినా కూడా రాజే అనిపించేస్తుంది. అది ఢిల్లీ ప్రజలు అలా కాకుండా సరైన తీర్పు విజ్ఞతతో తీర్పు ఇచ్చారు. ఈ అవినీతి అబద్ధాల ప్రభుత్వాలని, అబద్ధపు శుష్క వాగ్దానాలు చేసే ప్రభుత్వాలని ఈ గద్దె దింపాలి అనేది దింపితేనే, లేకపోతే ఇదే రాజ్యం, ఇలాంటి రాజ్యమే మిగతా దేశంలో కూడా చెలరుగుతుందని. అది ఇది ఢిల్లీ రాజకీయాలు ఎక్కడ ఢిల్లీ ఎన్నికలు ఎక్కడ దేశ రాజకీయాలు ప్రభావితం చేస్తుందంటే, ఈ ఎన్నికల యొక్క రిజల్ట్ వల్ల రేపు ఏ రాష్ట్రమైనా సరే ఈ అబద్ధపు వాగ్దానాలు చేయడానికి భయపడాలి. ఇప్పుడు కర్ణాటక అబద్ధపు వాగ్దానాలు చేశారు, కొట్టు మిట్టాడుకుంటున్నారు. ఇప్పుడు అది లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు అని సస్తున్నారు. ఒకడొకడు వాళ్ళల్లో వాళ్ళే తిట్టుకుంటున్నారు కాంగ్రెస్లోనే. అలాగే ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో, అలాగే తెలంగాణలో చేసే అన్ని తప్పుడు మార్గాలు ఇప్పుడు ఏం చేయాలి, ప్రజల్ని ఏదో మభ్యపెట్టి ఏదో డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని చేస్తున్నారు. సో ఈ మీద ఇలాంటి సాగవు, ఇలాంటి డ్రామాలు, ఇలాంటి నాటకాలు, ఇలాంటి అబద్ధాలతో ప్రజలు మోసపుచ్చలేము. ఒకసారి చేయగలరు ఈ ప్రజలు. ఢిల్లీ తీర్పు అనేది ఒక గుణపాఠంగా ఉంటుంది ప్రతి రాష్ట్రంలోనూ. అబద్ధపు వాగ్దానాలు, శుష్క వాగ్దానాలు, భ్రమలు పెట్టే వాగ్దానాలు, ప్రజల్ని నమ్మించి మోసం చేసే వాగ్దానాలు చెల్లవు అనేది ప్రభావితం చేస్తారు.